లేకపోతే నీ మీద కోర్టులో వేస్తా చెప్తాను.
స్వామి దేవస్థానం భూమి ఇది. ఈ భూమి ఎదురుగా దీన్ని దీని ఎదురుగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి ఇల్లు చూసినారు మీరు, ఒక నూతన భవనం. ఈ భవనానికి ఎదురుగా ఉన్న ఈ స్థలాన్ని ఆక్రమించి దాన్ని పార్కుగా చేసుకొని దారి ఏర్పాటు చేసుకొని అతను ఒక ఆహ్లాదకరమైన ఆ వాతావరణంలో నివసించే దానికోసం, తనకు సౌకర్యంగా ఉండే దానికోసం ప్రయత్నం చేసినాడు. దీన్ని మేము ఈరోజు ధర్నా చేస్తున్నాము. దీన్ని ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి వారం రోజుల క్రితమే వరదరాజురెడ్డి గారు ఫోన్ చేసి చెప్పినారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఫోన్లు చేసి మీ భూమి ఆక్రమణకు గురి అవుతా ఉంది, దాన్ని రక్షించుకోండి అని చెప్పి. కానీ వాళ్ళు ఆ ప్రయత్నం చేసినారో లేదో కూడా మాకు తెలియదు. వాళ్ళు ఆ ప్రయత్నం చేసినారో లేదో తెలియదు. కానీ కానీ యథేచ్ఛగా ఈ భూములను రోడ్లు వేస్తున్నారు, మిషన్లు పనిచేస్తున్నాయి. ఇది ఆయన గారి భవనము. ఆ ఇంటికి పాతింటి నుంచి కొత్త ఇంటికి దారి వేసుకుంటున్నాడు. సరే, కొత్త పాతింటికి ఎందుకు మారుతున్నాడని మనకు అనవసరం. నువ్వు ఏ ఇంట్లో మారినా కూడా మాకు అభ్యంతరం లే, నీ సెంటిమెంట్స్ మేము గౌరవిస్తాం. కానీ ఎండోమెంట్ భూమిలోంచి నీ ఇంటి నుంచి నీ ఇంటికి పోయి దారికి వేసుకునే దానికోసము, ప్రజల సౌకర్యం కోసం నేను చేస్తాడా. యాక్చువల్గా ఈ ధర్నా అనే ప్రోగ్రామే ఈ రోజు డేట్ ఫిక్స్ చేసి మేము పత్రికలకు తెలియజేసి ఎంఆర్ఓ గారికి తెలియజేసి మా కార్యకర్తలకు తెలియజేస్తా ఉండగానే మేము ఈ దారి ధర్నా కార్యక్రమం మొదలు పెడుతున్నాగానే అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మీకు అందరికీ తెలియజేసినారు, ఇదేమన్నా నేను భూమి ఆక్రమించినానా? కానీ ఈ భూమి నీ దారులు వేసుకొని పార్క్ వేసుకునే దానికోసం ఆక్రమణ ప్రయత్నం చేసినాము. మేము ఆదిలోనే ఇది ఇట్లా జరుగుతుంది అని మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి తెలియజేసినాము, ఎండోమెంట్స్ వాళ్ళకు తెలియజేసినాము. తెలియజేసిన తర్వాత ఏ చర్యలు తీసుకోలేదు కాబట్టి వాళ్ళు నిస్సహాయులుగా మిగిలిపోయినారు. కాబట్టి మేము ధర్నా చేసి ప్రజల దృష్టిలోకి, ప్రభుత్వ దృష్టిలోకి తీసుకొచ్చే దానికోసం మేము ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాగానే వెంటనే ప్రెస్ కార్యక్రమం మీట్ పెట్టి నేనేమైనా మింగినానా, ఇదేమైనా చేసినానా, ప్లాట్లు వేసినానా, నంబర్లా ఉన్నాయా చూడండి అని చెప్తున్నాడు. అయ్యా నువ్వు ఏది, మేము ఈ దీంతో ఈ ధర్నా కార్యక్రమంతో మేము ఆల్రెడీ మేము విజయం సాధించేసినాం, నువ్వు వెనక్కి తగ్గినావు. మేము మామూలుగా మా జనరల్గా ఏమవుతుంది, ఒకరు ఏదైనా కార్యక్రమం చేస్తే దానికి రే ఆన్సర్గా మళ్ళా మరుసటి రోజు సాయంత్రము ప్రెస్ మీట్ పెడతారు. మేము ఇంకా మొదలే పెట్టంతలకే నువ్వు చేతులు ఎత్తేసినావంటే మేము ఈ విషయంలో విజయం సాధించినాము. మేము ఈ వరదరాజులరెడ్డి గారి ఈ కార్యక్రమం ద్వారా ప్రజల ఆస్తిని, దేవస్థానం ఆస్తిని కాపాడడానికి విజయవంతమైనాం అనేది మేము భావిస్తా ఉన్నాం. ఇది భూమి అయితే మంచిదే, కానీ ఎండోమెంట్స్కి ఇప్పటికైనా కూడా, ఎందుకంటే ఇది మభ్య పెట్టే దానికోసమో, తాత్కాలికంగా ఎలక్షన్ కోసమో, ఎలక్షన్ ప్రజల దృష్టిలో బలహీనం కాకుండా ఉండే దానికోసమో మేము ఇది మళ్ళీ ఇది ఇట్లే పెడుతున్నా, ఎండోమెంట్స్ భూమి మీరే కాపాడుకోండి అని చెప్పే మాటలు కాకుండా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని పూర్తిగా ఆ రోడ్డును చెడగొట్టి ఈ ఆక్రమణకు ఉరికి కాకుండా పూర్తిగా ఫెన్సింగ్ కానీ గోడ కానీ కట్టేసి దాన్ని రక్షించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.